Breaking news. ఇప్పుడు మీరు చూస్తున్నది ghatkesar నుండి kondapur కీసరకు వెళ్లాల్సిన రైల్వే బ్రిడ్జిని రెండు వేల తొమ్మిదిలో ప్రారంభించారు. ఈ పనులు ఇప్పటికీ పూర్తి కాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ghatkesar గ్రామ ప్రజలు. ఈ బ్రిడ్జి పనులు నిమ్మకు నీరెత్తినట్లుగానే కొనసాగుతున్నాయని, వచ్చిపోయే ప్రయాణికులు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని trs మాజీ జిల్లా నాయకులు నత్తి శ్రీరాములు తెలిపారు.
నా పేరు శ్రీరాములు అన్న. ఈ బ్రిడ్జు కొన్నేళ్ల నుంచి పబ్లిక్ అంతరాయం కలిగిస్తుంది. ఈ బ్రిడ్జ్ వల్ల చాలా బస్సులు బంద్ అయినాయి, పల్లెలలో పోవటానికి ఇబ్బందికరం ఉన్నది. త్వరలోనే గవర్నమెంట్ చొరవ తీసుకొని ఈ బ్రిడ్జ్ పని సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఈ బ్రిడ్జ్ మీద ఒక యాక్షన్ తీసుకొని త్వరలో చేస్తే అలాగే ధన్యవాదాలు చెప్తాము. మాకు ఈ రోడ్డు ఈ రోడ్ల పూట బ్రిడ్జ్ మోరీలో నీళ్ళు వచ్చి ఇవి వచ్చి చాలా ఇబ్బంది అవుతుంది. కనుక మా యందు ప్రజల పైన మీరు మిమ్మల్ని ప్రజలను ఎన్నుకున్నాం కాబట్టి మా యందు దయదలిసి మీరు యొక్క బ్రిడ్జ్ను త్వరలోనే దీన్ని కంప్లీట్ చేయాలని నేను కోరుతున్నాను. చాలా బస్సులు రాక, పల్లెలకు బస్సులు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు ప్రజలు కూడా. ఇక్కడ ఆటో రాదు, ఇక్కడ ఓటకు ఓ బస్సు రాదు. ఎన్నో దిగితే ఈ రైలు స్టేషన్ పెట్టి నడవాలంటే ప్రజలు నానా బాధలు పడుతున్నారు. కాబట్టి ఈ రైలు గేట్ మీదకి నడవాలంటే, పట్టాల మీకు నడవాలంటే చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మీరు త్వరలోనే ఈ మనుషులను కాపాడాలంటే పట్టాల మీకు నడతలకు ప్రమాదకరంగా ఉన్నది. ఈ పట్టాల ఈ ఈ బ్రిడ్జ్ ఎంత త్వరగా చేస్తే అంత మంచిది. టీవీ ఎయిట్ ఛానల్, అంకం ఛానల్ ద్వారా మీకు వినిపించుకున్నాను. మీరు త్వరనే చేస్తే చాలా ప్రజలను అందరూ కాపాడిన వాళ్ళు అవుతారు. ఈ రైలు పట్టాల వల్ల చిన్నపిల్లలు వేసుకొని రోడ్డు దాటడానికి చాలా ఇబ్బందికరం అవుతుంది. మీరు త్వరలో చేస్తూ ఈ కంప్లీట్ చేయాలని మనవి చేస్తున్నాను. ధన్యవాదాలు.
Thanks for watching. Please like, share, subscribe.